Twenty twenty five August ఒకటి బీహార్లోని పాట్నా జిల్లాలో ఈ ఉదయం జరిగిన దారుణం. ఇద్దరు చిన్నపిల్లలు, ఒకరు తొమ్మిదేళ్లు, మరొకరు ఎనిమిదేళ్ల వయసు, తమ ఇంట్లో మంటల్లో బూడిదిగా మారిపోయారు. మొదట ఇది సాధారణ అగ్ని ప్రమాదం అనిపించింది. కానీ తల్లి గళంతో అంతా షాక్ అయ్యారు. నా పిల్లల్ని బతికుండగానే ఎవరో హత్య చేసి ఇంటికే మంట పెట్టారు అని ఆమె గుండె ఛిద్రమయ్యేలా విలపించింది. పోలీసులు హత్య కోణంలో కేసు నమోదు చేశారు. క్లూస్ టీం, డాగ్ స్క్వాడ్ రంగంలోకి దిగింది. ఇది ప్రమాదం కాదు, ఒక ప్లాన్ చేసిన హత్య అని భావిస్తున్నారు అధికారులు. ఇది మీ KSK MYSTERIES. మీరిక్కడ వింటారు హండ్రెడ్ పర్సెంట్ నిజమైన మిస్టరీలు ప్రతిరోజు. ఒక శుభవార్త కూడా, ప్రపంచంలో ఎక్కడ జరిగినా, ఏ మిస్టీరీ అయినా ఇక మీదట మీరు ఇంటి నుంచే తెలుసుకోవచ్చు. అందుకే మమ్మల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్టే మా బలం. ఈ ఘటనకు సంబంధించిన అసలైన లింక్ని మేము డిస్క్రిప్షన్లో లేదా కామెంట్లో పెట్టాం. మీరు చెక్ చేసుకోవచ్చు.